రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలంలోని ఎన్కపల్లిలో గోశాలను ఏర్పాటు చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని విరమించుకోవాలని మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కోరారు. ఇక్కడ 100 ఎకరాల భూమిని గత 60 ఏళ్లుగా సాగు చేసుకుంటున్న రైతులకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఒకవేళ భూమిని ప్రభుత్వం తీసుకుంటే 2013 భూసేకరణ చట్టం ప్రకారం రైతులకు పరిహారం ఇవ్వాలని సబితా చెప్పారు.
ఏదో వాళ్ళతో సంతకాలు పెట్టిస్తామో, బెదిరిస్తామో, పోలీసు వాళ్ళని పెడితే అంటే బెదిరడానికి ఎవరు సిద్ధంగా ఉండరు. అందరూ కూడా ఐకమత్యంగా వాళ్ళ భూమిని వాళ్ళు కాపాడుకోవడానికి ఈరోజు ఎనకపల్లిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక తాటి మీద ఉన్నారు. దయచేసి గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పటికే ఈ మోయినాబాద్లో, చేవెళ్లలో కొన్ని గ్రామాలన్నీ 111తో ఇబ్బంది పడతా ఉన్నాం. కేసీఆర్ గారు పుణ్యమని 111 ఎత్తేసినాం. ఈ గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ 111 ఉందా లేదా అది కూడా తీసేసిండని కూడా చెప్పే ప్రయత్నం చేయట్లేదు. కానీ 111 ఉంది కాబట్టి ఇండ్లు కడితే కూల్చేస్తాము, 111 ఉంది కాబట్టి ఇది కట్టొద్దనే ప్రయత్నం జరుగుతూ ఉంది. నిజంగా ఈ ప్రాంత ప్రజల మీద ప్రేమ ఉంటే కేసీఆర్ గారు తీసేసిన 111 ఇంప్లిమెంట్ చేయండి. ఇప్పుడు ఎవరైతే భూములు ఉన్నాయో ఎనకపల్లిలో వాళ్ళ భూములు వాళ్ళ పట్టా చేసే ప్రయత్నం చేయండి.